ఈరోజు మనం నల్లగొండ జిల్లా పట్టణంలో ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభకు రావడం జరిగింది. అట్టి బహిరంగ సభ విజయవంతానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు అందరు కలిసి విజయవంతం చేయగలరని మనవి చేస్తున్నాం. ఈరోజు మనం నల్లగొండ జిల్లా పట్టణంలో ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభకు రావడం జరిగింది. అట్టి బహిరంగ సభ విజయవంతానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు అందరు కలిసి విజయవంతం చేయగలరని మనవి చేస్తున్నాం. ఈరోజు మనం నల్లగొండ జిల్లా పట్టణంలో ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభకు రావడం జరిగింది. అట్టి బహిరంగ సభ విజయవంతానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు అందరు కలిసి విజయవంతం చేయగలరని మనవి చేస్తున్నాం. ఈరోజు మనం నల్లగొండ జిల్లా పట్టణంలో ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభకు రావడం జరిగింది. అట్టి బహిరంగ సభ విజయవంతానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు అందరు కలిసి విజయవంతం చేయగలరని మనవి చేస్తున్నాం.